నెల్లూరు జిల్లా రాపూరు మండలం ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు 19వ తేదీ నుండి ప్రారంభం కానున్న సందర్భంగా భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా రాపూరు డిపో నుండి ప్రత్యేక బస్సులు ఏర్పాట్లు చేస్తున్నట్టు డిపో మేనేజర్ అనిల్ కుమార్ తెలిపారు.
ప్రయాణికుల విజ్ఞప్తి. మరి తేదీ 19/5/2024 నుంచి తేదీ 25/5/2024 వరకు మనకి రాపూరు డిపో పరిధిలో పెంచలకోన బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దానికి గాను మనము రాపూరు డిపో నుంచి తేదీ 18 నుంచి, అంటే రేపు నుంచి సుమారుగా షెడ్యూల్ బస్సులు కాకుండా అదనంగా కూడా ఒక 3 బస్సులు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి చుట్టుపక్కల నుంచి ఎవరైనా పెంచలకోనకు వెళ్ళాలనుకుంటే రాపూరు నుంచి ఇబ్బంది లేకుండా బస్సు సౌకర్యం కల్పిస్తున్నాము. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఈ పెంచలకోన బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా తేదీ 21, 22, 23, 21 నాడు కూడా సుమారుగా ఒక 10 బస్సులు ఏర్పాటు చేస్తున్నాము రాపూర్ నుంచి. అదేవిధంగా ముఖ్యమైన రోజు 22వ తేదీ నాడు రాపూరు, వెంకటగిరి, గూడూరు, అదేవిధంగా నెల్లూరు, బద్వేలు, రాజంపేట, ఆత్మకూరు వీటన్ని డిపో పరిధి నుంచి సుమారుగా 120 బస్సులు ఈ మన పెంచలకోన రావడానికి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రయాణికులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా తేదీ 23 నాడు మన కళ్యాణం అయిపోయిన తర్వాత కూడా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలు అనేవి తేదీ 25 వరకు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆదివారం వరకు కూడా ఎక్స్ట్రా బస్సులు ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తాం. కాబట్టి ప్రయాణికులందరూ కూడా ఈ అవకాశాన్ని వాడుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మళ్ళీ మనకి ఇది ఒకటే కాకుండా ఈ ప్రతి వారాల్లో, అంటే ప్రతి శనివారం ఆదివారం అంటే ఒక 4 వీక్స్ కూడా ఈ బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రయాణికులు ఈ అవకాశం వాడుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఎప్పటిలాగే అంటే 1.5 ఫేర్ అనేది లేదు. మనకి నార్మల్ ఛార్జ్తోనే ఈ యొక్క బ్రహ్మోత్సవాలకి టికెట్లు జారీ చేయడం అవుతుంది. ఇది ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.